మేడ్చల్ జిల్లా మేడిపల్లి పిఎస్ పరిధి బోడుప్పల్ అన్నపూర్ణ కాలనీ సమీపంలోని ఎస్ఆర్ జూనియర్ బాయ్స్ కళాశాలలో దారుణం. గణేష్ 16 సంవత్సరాలు అనే విద్యార్థిని హాస్టల్లో ర్యాగింగ్ చేస్తూ కొట్టిన తోటి ముగ్గురు విద్యార్థులు. సంఘటనపై కళాశాల ప్రిన్సిపల్కి మేడిపల్లి పోలీసులు ఫిర్యాదు చేసిన గణేష్ కుటుంబ సభ్యులు. మహబూబాబాద్ జిల్లా పెద్దవంగరికి చెందిన గణేష్ అనే ఎస్ఆర్ కళాశాల ఇంటర్ ఎంపీసీ మొదటి సంవత్సరం చదువుతున్నాడు. వారం క్రితం రాత్రి వేళలో కళాశాలలో ముగ్గురు తోటి విద్యార్థులు గణేష్ని ర్యాగింగ్ చేస్తూ కొట్టడం జరిగింది. విషయం తెలుసుకున్న కుటుంబ సభ్యులు గణేష్ బోడుప్పల్లోని స్థానిక ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించి వైద్యం అందించారు. గణేష్ను ర్యాగింగ్ చేస్తూ కొట్టిన విషయం ఎస్ఆర్ కళాశాల ప్రిన్సిపల్ హరీష్కి తెలిపినా స్పందించకపోవడంతో బంధువులు, కుటుంబ సభ్యులు ఎస్ఆర్ కళాశాల ముందు ఆందోళనకు దిగారు. కళాశాల యాజమాన్యంపై కొట్టిన విద్యార్థులపై చర్యలు చేపట్టాలని బంధువులు డిమాండ్ చేశారు.
ఇప్పుడే వచ్చింది కదా, ఇప్పుడే మాట్లాడతా అంటే కాదు కదా. వన్ వీక్ నుంచి ఏం చేస్తున్నారు సార్? మీరు కదా మాట్లాడాలి పేరెంట్స్.
ఒకటి సార్, ఒకటి మన స్టేషన్లో ఇన్ఫర్మేషన్ ఉన్నాక they can
స్టేషన్లో ఇన్ఫర్మేషన్ సార్ ఇప్పుడే విషయం. బాబునే తీసుకున్నామంటే బాబు హాస్పిటలైజ్ అయ్యిండు, ఎట్లా వస్తాడు? మీరు వచ్చి కదా చెక్ చేయాలి.
అదే సార్, ఒక్క నిమిషం.
అరే అవురా, ఇన్ఫర్మేషన్ ఇచ్చినాము, హాస్పిటల్లో ఏం చేసినాము, ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం. మరి వచ్చి ఒకరన్నా
వాళ్ళకేం అవసరం?
ఆయన చూస్తే వాళ్ళు ఓర్చలేరు. కొంచెం బాగా చదువుకునే అబ్బాయి, ఈయన సైలెంట్, ఎవరితో కలవడు, చేయడు, ఆయన పని ఆయన చేసుకుంటూ పోతాడు.
చదువులో టాపరు, మంచిగా చదువుకునే పిల్లగాడు.
పిల్లగాన్ని ఆడాదిగా మాట్లాడితేవురా నువ్వు ఆడదాని వారా? ఇగో మూతి గీకిస్తే వీడు ఆడిదే కిచ్చ కిచ్చ నవ్వుతారట, వీళ్ళు చూసి మాట్లాడుకుంటారట, నవ్వుతారట. మొత్తం ఆడదాని లెక్క గిచ్చుడట.
ఇవన్నీ కూడా గత వారం రోజులుగా గంటకు ఒక మాట ఆయనకు ఎప్పుడో టైం వచ్చినప్పుడు అడిగితే అడిగితే చెప్తాను.
చెప్పుకోలేకపోతాను.
వేధించారు.